అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్దాం. మనం గత కొన్ని రోజులుగా ఒక విషయమే చెప్పుకుంటున్నాం, యోగీశ్వర్ల సందేశాలు. అందులో భాగంగా కబీర్ చెప్పినటువంటి ఒక గొప్ప సందేశం చెప్పుకుంటున్నాం. ఏంటంటే, ఎవరైతే మరణించక ముందే మరణిస్తారో వారు అమరులవుతారు అన్నదే ఆ సందేశం. నిజంగా కబీర్ ఇచ్చినటువంటి ఈ సందేశం చాలా చాలా ముఖ్యమైనది. ఆధ్యాత్మికంగా ఎదగాలనుకున్న వాళ్ళు, భవిష్యత్తును బాగా తీర్చిదిద్దుకోవాలనుకున్న వాళ్ళు కబీర్ ఇచ్చిన ఈ సందేశాన్ని పాటించే ప్రయత్నం చేయాలి. ఎంచేతంటే ఇది మీరు సాధించగలిగితే ఎన్నో విషయాలు మీరు తెలుసుకుంటారు. ఏం చెయ్యాలో తెలుసుకుంటారు, ఏం చేయకూడదో తెలుసుకుంటారు. ఖచ్చితంగా జీవితంలో లాభం పొందుతారు, చాలా లాభం పొందుతారు. ముఖ్యంగా వచ్చే ఒక గొప్ప లాభం ఏంటంటే, మీ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటారు. అంటే మీ లాభం కోసం పూర్తిగా ఉపయోగించుకుంటారు. మీ లాభము అంటే ఆత్మలాభం కోసం. ఆత్మలాభం పొందితే మీరు లాభం పొందినట్టే. ఎంచేతంటే అందరూ ఆత్మలే. ఆత్మలాభం కోసమే భూమి మీదకి వస్తున్నాం. కానీ జీవితం అంతా దేహలాభం కోసమే కృషి చేస్తున్నాం. ఆత్మలాభం కోసం వచ్చి దేహలాభం కోసం పాటుపడుతున్నాం. చనిపోయి పైకి వెళ్ళిన తర్వాత అర్థమవుతుంది ఎంత వృధా చేసుకున్నాం జీవితాన్ని అని చెప్పి. అంచేత ఇది చాలా ముఖ్యం. మరణించిన తర్వాత ఏం జరుగుతుందో మాకు ఎలా తెలుస్తుందండి అంటారు. చెప్పుకున్నాం, దాని మీద దృష్టి పెట్టి ఇవి తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా తెలుసుకుంటారు. సహజంగా ప్రతి ఒక్కరూ చనిపోయాక ఎలాగా తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ఉపయోగం లేదు. అది తెలుసుకున్నా కూడా ఏమీ ఉపయోగం ఉండదు. కానీ ఈ ధ్యానం బాగా చేసిన వాళ్ళు మూడో కన్ను సంపాదించుకోగలుగుతారు, వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతారు. లేకపోతే జ్ఞానం సంపాదించుకుంటే మరణించిన తర్వాత జరిగే దాని గురించి అవగాహన చేసుకుంటారు. లేకపోతే ఇంకా కనీసం బుద్ధి వికసింప చేసుకుంటే బాగా ఆలోచించగలుగుతారు, గ్రహించగలుగుతారు, తెలుసుకున్న విషయాలు ఆచరించగలుగుతారు. మిగతా మూడిట్ల మాట ఎలా ఉన్నా ఈ బుద్ధి మీరు కొన్ని నెలల పాటు దీక్షగా కష్టపడి సాధన చేస్తే ఆహార నియమాలు అంటే సాత్వికమైన శాకాహారం తీసుకుంటూ కొన్ని నెలల పాటు చేస్తే ఖచ్చితంగా మీ బుద్ధి బ్రహ్మాండంగా తయారు చేసుకుంటారు బుద్ధిని. అప్పుడు చదివింది కానీ విన్నది కానీ బాగా అర్థమవుతుంది. చాలామంది వింటారు, అర్థం కాదు. ఏ అర్థమవుతే ఏంటి, వింటే సరిపోదా అని అడగచ్చు. అర్థమవుతే ఆచరిస్తారండి. వింటే చెప్పగలుగుతారు కానీ ఇతరులకి మీరు మటుకు ఆచరించరు. అంచేత వినడం కాదు, అర్థం కావాలి. అర్థం కావాలి అంటే బుద్ధి బాగా పనిచేయాలి. దానికి ఎన్నోసార్లు చెప్తున్నాం, పదే పదే చెప్తున్నాం. భీమవరం ఖచ్చితంగా మానకుండా రావాలి. అవకాశం ఉన్నవాళ్ళు కర్తాలను కూడా అక్కడ కూడా వచ్చి ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాలి. అదే చెప్తుంటా. ఏమండి, పట్టుదల ఉంటే ఏం సాధించలేమండి, ఏదైనా సాధించవచ్చు. Patriji గారి పరిచయం కాకముందు నాకేం తెలుసండి, వ్యాపారం చేసుకునేవాడిని. మరి ఈ స్థాయికి రాగలిగానుగా, మీరైనా వస్తారు.
అసాధ్యమన్నది లేదు. ఒక మానవుడికి సాధ్యమైంది ఇంకో మానవుడికి ఖచ్చితంగా సాధ్యమవుతుంది. నా విషయం పక్కన పెడితే మా మేడంని నేను గమనిస్తే ఆశ్చర్యపోతాను నేను. ఎంతలా మారిపోయింది ఆవిడ. అంత జ్ఞానం లేదు అంతకుముందు, ఇప్పుడు అపారంగా సంపాదించింది. తేడా ఏమీ లేదు. సమయాన్ని బాగా ఉపయోగించుకుంటుంది. ఖాళీ దొరికితే ధ్యానం చేస్తుంది, పుస్తకాలు చదువుతుంది, అన్ని చోట్లకి తిరిగి క్లాసులు చెప్తుంది. మొదట్లో ఏమనేది అంటే ఆవిడ, నా వల్ల కాదు మీరు చెప్పుకోండి అనేది. ఇప్పుడు అలా కాదు, నేనే చెప్తానని నాకు పోటీ వస్తుంది. ఆవిడలో అంత మార్పు వచ్చింది. ఇదివరకు ఊళ్ళకి వెళ్ళమంటే అస్తమానం నేనే ఎక్కడ వెళ్తాను, నేను వెళ్ళలేను అనేది. ఇప్పుడు నాకంటే ఎక్కువ తిరుగుతుంది. ఈ మార్పు నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ఎవరికైనా సాధ్యమవుతుంది. చేత కనీసం ముందు బుద్ధి వికసింప చేసుకోండి. Patriji గారు చెప్తారు, మరణించిన తర్వాత జరిగే దాని గురించి అనుభవపూర్వకంగా తెలుసుకున్న వాళ్ళు ఎన్నో విషయాలు చెప్పారు. Patriji గారు కూడా చెప్పారు, నేను కూడా చెప్తున్నాను. మీరు ఈ రకంగా కూడా తెలుసుకోగలుగుతారు. చేత విలువైన మీ సమయం ఎంతో మీరు ఆదా చేసుకుంటారు. ముఖ్యంగా రాసుకొని చెప్తాను నేను. చనిపోయిన తర్వాత, ఎవడైనా చనిపోయిన తర్వాత పై లోకాల నుంచి వీరిని తీసుకెళ్ళడానికి, అంటే ఆత్మని, ఈ ఆత్మని తీసుకెళ్ళడానికి సహాయకులు వస్తారు. ఈ అవగాహన లేని వాళ్ళు కూడా వెళ్ళరు. కానీ ఎవరైతే ఇది తెలుసుకుంటారో, అవగాహన చేసుకుంటారో ఆ సహాయకులు కూడా నిశ్చింతగా వెళ్ళిపోతారు. అక్కడికక్కడే వాళ్ళని వదిలేస్తారు, ఉన్న వాళ్ళందరినీ వదిలేస్తారు, తన వాళ్ళందరినీ. ఆలోచించరు, ఓహో నా పని అయిపోయిందనమాట, ఇక్కడ వరకే వీళ్ళందరితో నా రుణం. అంతకుముందే ఇవన్నీ తెలుసుకుని వాళ్ళ మీద మమకారం వదిలేశారు. నాలాగే వాళ్ళు వచ్చిన వాళ్ళే ఆత్మలే అన్న అవగాహన పెంచుకున్నారు. అంచేత శరీరం వదిలి పైకి రాగానే వాళ్ళు రమ్మనగానే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. భూమి మీద ఉన్న వాటితో నా రుణం తీరిపోయింది, ఉన్నంతకాలమే వాటితో నాకు సంబంధం. శరీరం వదిలి ఆత్మ బయటకు వచ్చాక, అంటే చనిపోయాక, ఇంకా నాకు దేనితోటి సంబంధం లేదు అని అవగాహన చేసుకుని సహాయకులతో వీళ్ళు వెళ్ళవలసిన లోకాలకు వెళ్ళిపోతారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీరు ఈ విషయం తెలుసుకుంటారో, మరణించిన తర్వాత ఏం జరుగుతుందో అన్నది తెలుసుకుంటారో, మీ నిజ జీవితంలో కూడా, అప్పటిదాకా జీవించిన జీవితంలో కూడా మీకు అంటే ఆత్మకు లాభం కలిగించే పనులే చేస్తూ ఉండడం వల్ల, ఆ పనులన్నీ చేయడం వల్ల మీరు చాలా గొప్ప లోకాలకి చేరుకుంటారు. చాలా గొప్ప లోకాలకి. అది మీకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఓ, నేను చేయవలసిన పనులు చేశాను, అందుకే చేరవలసిన లోకాలకి నేను చేరుకుంటున్నాను అని చెప్పి మీరు ఇంకా ఎంతో సంబరపడతారు, సరదా పడతారు. ఎందుకంటే చనిపోయిన తర్వాత ఇంకా గొప్ప లోకాలకి మీరు వెళ్తున్నప్పుడు ఎంతో సంబరపడిపోతారు, ఆనందపడిపోతారు. నిజంగా మీకు చావు సంబరం కిందే ఉంటుంది. అందుకే ఆ జ్ఞానం ఉన్నవాడికి పుట్టుక సంబరమే, చావు సంబరమే అని Patriji అనడానికి. మీరు జీవించి ఉన్నప్పుడు ఆత్మకు లాభం కలిగించే పనులు మీరు చేసుకున్నప్పుడు వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉంటారండి. వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు మీరు చనిపోయి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి సహాయకులు వస్తే వాళ్ళు కూడా సంతోషంగా వెళ్ళిపోతారు. కానీ ఇవేమీ తెలియకపోతే వీళ్ళందరి మీద మమకారం పెట్టుకుని, ఈ ఆస్తులు వీటన్నిటి మీద మమకారం పెంచుకుని, ఎన్నింటికి నేను దూరం అయిపోతున్నానే, నాయి నాయి అనుకున్నానే అని ఎంతో బాధపడుతూ వెళ్ళడానికి ఇష్టపడరు. వాళ్ళు రమ్మన్నా వెళ్ళరు, ఇక్కడే ఉండిపోతారు. వాళ్ళు చెప్పి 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 ఇంక చేసేదేమీ లేక వాళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళు ఇంకేం చేస్తాడు? ఇక్కడే ఉండి ప్రేతాత్మలు అయిపోతారు. తన మూర్ఖత్వంతో తనని ప్రేతాత్మగా తయారు చేసుకుంటాడు. ఎంత తెలివి తక్కువ అండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఒకటే గుర్తెట్టుకోండి, జీవించి ఉన్నప్పుడు లాభం కలగడం కాదు, జీవించడానికి సరిపడా సంపాదించుకుంటే చాలు, సమకూర్చుకుంటే చాలు. చనిపోయిన తర్వాత లాభం కలగాలి. వాడు గొప్పవాడు, వాడు అదృష్టవంతుడు. అవగాహన ఉంటే కనుక ఆ లోకాలకు వెళ్ళడమే కాదు, అక్కడ కూడా సమయం వృధా చేయడు. తర్వాత తాను చేసేదానికి గురించి ఆలోచిస్తూ అనుగుణమైనటువంటి జన్మ కూడా తొందరగా తీసుకుంటాడు. భూమి మీదకి వచ్చి ఇంకా సాధించవలసింది ఉన్నదాన్ని సాధించే ప్రయత్నం చేస్తారు. ఇదంతా లాభమే. అంచేత వాళ్ళ కూడా వెళ్ళిపోవడం వల్ల వీళ్ళు కొన్ని వందలే కాదు వేల సంవత్సరాల సమయం వృధా కాకుండా చేసుకుంటారు. చాలామంది అనుకోవచ్చు, ఏమండి నష్టమే ఉంది, మళ్ళీ ఇంకో జన్మ వస్తుంది, వందల సంవత్సరాలు వేస్ట్ అవుతుంది, వేల సంవత్సరాలు వేస్ట్ అవుతుంది అని అనుకోవచ్చు. కానీ Patriji గారు ఏమంటారంటే, ఒక 10th class పూర్తి చేయడానికి 5 ఏళ్ళు తీసుకున్నారనుకోండి, ఎంత తెలివి తక్కువ అంటాం అన్ని. 10th క్లాస్కి 5 ఏళ్ళు అవుతే ఇంటర్ మళ్ళా ఇంకో 10 ఏళ్ళు తీసుకుంటాడు. అదా చదువు అంటే. ఒక జన్మ తర్వాత ఇంకో జన్మ తీసుకోవడానికి వేల సంవత్సరాల.
అదేం తెలివితేటలు? తన లక్ష్యం పూర్తి చేయడానికి ఎంత తొందరగా పూర్తి చేసుకుంటాడో వాడు గొప్పవాడు, వాడు అదృష్టవంతుడు. తెలివి తక్కువతనంతో, మూర్ఖత్వంతో, అజ్ఞానంతో, బుద్ధి లేమితో ఎన్ని వందల వేల సంవత్సరాలు వృధా చేసుకుంటారు. అంచేత గుర్తుపెట్టుకోండి, పత్రిక వృత్తినే చెప్పరండి మనకి. అంచేత చావు మనకి లాభం కలిగించాలండి. నేను చెప్తున్నాను, నేను ఇక్కడ ఉన్నవారు కానీ ఇక్కడ ఉన్నవి కానీ ఏది శాశ్వతం కాదు. ఎవరితోనూ వేటితోనూ మనకు సంబంధం లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీరు పెద్ద అక్షరాలతో రాసుకోండి. ఎవరితోనూ వేటితోనూ ఆత్మైన మనకు సంబంధం లేదు. ఎప్పుడూ ఈ దృష్టిలో పెట్టుకోండి. నాకు ఆ ఇబ్బంది వచ్చిందండి, ఈ ఇబ్బంది వచ్చింది, ఎవడేం చేస్తాడు? నువ్వెవరో నువ్వు గుర్తుపెట్టుకో. అందుకే అంటాను, నేను ఆత్మను అన్ని చోట్ల రాసుకోమంట. నేను నిన్న కూడా చెప్పాను, ఏ పని చేసినా నేను దేహం అన్నట్టుగా మీరు ఆలోచిస్తే ఒక రకమైనటువంటి అభిప్రాయం ఏర్పడుతుంది. నేను ఆత్మ అన్నట్టుగా మీరు కనుక ఏ సమస్య అయినా ఏదైనా ఆలోచిస్తే దానికి పరిష్కారం ఇంకోటి అసలైనది అర్థమవుతుంది మీకు. ప్రతి ఒక్కడు కూడా తెలుసుకోవాలి ఇది. చేత గుర్తుపెట్టుకోండి, ఎవరైనా చనిపోతారు, ఎవరైనా అందరినీ వదిలిపెట్టి వెళ్ళవలసిందే, అన్నీ వదిలిపెట్టి వెళ్ళవలసిందే. నావి అనుకున్నవి కానీ నాది అనుకున్నది కానీ వేటితోటి నీకు సంబంధం లేదు. నేను ఇదివరకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. రైల్వే ప్రయాణం, ఇది జీవిత ప్రయాణం. రైల్వే ప్రయాణంలో నాదనుకున్నటువంటి సీటు, బర్త్ గమ్యం చేరగానే మాట్లాడకుండా వదిలేసి వెళ్ళిపోతాం. ఇంకా గమ్యం దగ్గరకు వస్తూ ఉంటేనే లేచిపోతాం. చూసుకోండి, కొంతమంది మరీ ముందు కంగారు వెళ్ళి గుమ్మం దగ్గర నుంచి ఉంటారు. మీరు చావుకు కూడా అలా గుమ్మం దగ్గర నుంచోవాలి వెళ్ళిపోవడానికి. నాకు నవ్వు వస్తూ ఉంటుంది, ఎందుకు కంగారు పడిపోతారు వదిలేయడానికి? అలా కంగారు పడిపోవాలి ఈ లోకంలో ఉన్న వాటిని వదలడానికి. కంగారు పడిపోతే ఏమవుతుంది? ట్రైన్ వెళ్ళిపోద్ది. మీరు కంగారు పడిపోతే ఏమవుతుంది? వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఉంటాయి పాటలు. ట్రైన్ వెళ్ళిపోయాక అందులో కూర్చుంటే ఆ సీటు గలవాడు ఇంకోటి వస్తాడు, నీ ఇంక అక్కడ సీటు ఉండదు. ఎన్ని తిప్పలు చూడండి అక్కడ. అదే ఎక్స్ప్రెస్ అవుతే ఎక్కడో 2-3 గంటల తర్వాత అవుతుంది. మళ్ళీ అక్కడి నుంచి ఇంకోసారి ట్రైన్ పట్టుకుని వెనక్కి రావాలి. ఎన్ని తిప్పలు ఒకసారి చూడండి. ఆ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతే మీ బతుకు అంతే. ఏం చేయాలో తెలీదు, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, అంతా అయోమయం. హాయిగా వాళ్ళతో వెళ్ళిపోయి ఉంటే వెళ్ళిపోను. ఆ సీటు మీద మమకారంతో అలా కూర్చుండిపోయారు అనుకోండి, మీ బతుకు చూడండి ఎలా ఉంటుందో. ఈ కూతురు, ఈ కొడుకు, నా ఆస్తులు, ఈ మమకారంతో ఇక్కడ ఉండిపోతే మీ బతుకు అంతే. తెలివైన ప్రయాణికులా ఉండాలి మీరు. మీరు వందే భారత్ ట్రైన్ చూడండి, ఆడిలా టైం అయిపోయగానే గంట మోగిస్తాడు, డోర్లు వెంటనే మూసిపోతాయి. ముందు ఇస్తాడు, హార్న్ మోగిస్తాడు. అలాగే సహాయకులు కూడా చెప్తారు, వెళ్ళిపోతున్నాం 11 రోజులు. అది ఎంతసేపు మోగిస్తాడు గంట, నువ్వు ఇంకా లేచి వచ్చి నువ్వు సర్దుకుని పెట్టి తీసుకుని అడే నీ కోసం ఎదురు చూడడం. వాళ్ళు కూడా అంతే, 11 రోజులు చెప్పారు, వినకపోతే ఏం చేస్తాడు వాళ్ళు? వాళ్ళ దారి అటు చూసుకుంటాడు. అంచేత రైలు ప్రయాణాన్ని గుర్తు తెచ్చుకోండి. ఇది జీవిత ప్రయాణము, అది రైలు ప్రయాణం. ఏది శాశ్వతం కాని వాటితో మనం జీవిస్తున్నాం. మాయా ప్రపంచంలో జీవిస్తున్నాం. ఉండని వాటితో జీవిస్తున్నాం, ఉండని వారితో జీవిస్తున్నాం, సంబంధం లేని వారితో జీవిస్తున్నాం. మీరు చూడండి, ఆ రైలు ప్రయాణంలో కొంచెం దూర ప్రయాణం, మరి ఎదురుండా కూర్చున్న వాళ్ళతో బాగా స్నేహం ఏర్పడిపోయింది. మీరు తెచ్చుకునే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు తెచ్చుకునే మీకు ఇచ్చారు. ఆ కాసేపట్లోనే ఎంతో ఇద్దరికి అనుబంధం ఏర్పడింది. మీ స్టేషన్ వచ్చింది, వాళ్ళని వదిలిపెట్టాలా అక్కర్లేదా? వదిలిపెట్టకపోతే ఏమవుతుంది ఆలోచించండి. ఇది అంతే. ఆ భార్య, భర్త, పిల్లలు, బంధువులు, ఈ మజిలీలో, ఈ ప్రయాణంలో అనుబంధం ఏర్పడింది. కానీ వదిలేవలసిందే. నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటే ఎలా? గమ్యం చేరితే దిగిపోవలసిందే. ఈ జీవిత ప్రయాణం ముగింపు దశకు వచ్చినప్పుడు వదిలి వెళ్ళవలసిందే. గుర్తెట్టుకోండి. నేను ఇంకా ఉంటానంటే దొబ్బదు, గుర్తెట్టుకోండి. చేత ఈ సందేశం మళ్ళా మళ్ళా వినాలి, బాగా అర్థం చేసుకోవాలి. నా కూతురు, కూతురు గురించి కొడుకు గురించి ఆలోచిస్తారు, మీ గురించి ఎందుకు ఆలోచించరు? ఆస్తుల గురించి, డబ్బు గురించి, ధనం గురించి ఆలోచిస్తారు, జ్ఞానం గురించి ఎందుకు ఆలోచించరు? 24 గంటలే వాటికి కేటాయిస్తారు. దీన్ని కొంచెమైనా కేటాయించుకోవాలిగా. చేత మరి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను. Thank you.